ఓం ఓం శ్రీ నమ శ్రీమాత్త నమ మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి మేషం నుంచి మిగిలిన వరకు లగ్నం వారికి లేదా రాశి తెలిస్తే రాశి నుంచి చూసుకోవచ్చు రాశి కంటే లగ్నం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది కానీ వెళ్ళినాడుసనీ ఇట్లాంటి వాటికి రాశి నుంచి చూసుకోవాలి రైట్ ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మీనరాశిలో శని వృషభంలో శుక్రుడు మిథునంలో రవి గురువులు కలిసి ఉంటూ పదిహేనో తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలోకి మారుతున్నాడు అదేవిధంగా బుధుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నాడు కాకపోతే ఇక్కడ ఈ శుక్రుడు మాత్రం వృషభ రాశిలో ఇరవై ఆరో తేదీ వరకు ఉంటాడు దాని తర్వాత మారిపోతాడు ఇక కుజుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటూ ఇరవై ఎనిమిదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నారు కుంభరాశిలో రాహు యొక్క సంచారం చంద్రుడు రెండు రోజుకోవసం మాత్రమే ఉంటాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి లేదా లగ్నం దలస లగ్నాల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందా మకర లగ్నము మకర రాశి మకరం వారి కనుక చూసుకున్నట్లయితే రాశ్యాధిపతి అయినటువంటి శని మూడో స్థానంలో ఉన్నాడు ఈ మూడో స్థానంలో ఉండేటువంటి శని ఎవరైతే ఉన్నారో ఈ శని భగవానుడు మూఢలో ఉన్నందుకు ఉన్న ప్రదేశము మార్పు అనేటువంటిది చూపిస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే ధనాధిపతి ఎప్పుడైతే మూఢలో ఉన్నాడో ఇది ఒక రకంగా మకర లగ్నం వారికి లేదా మకర రాశి వారికి శని మూడులో ఉండడం అనేటువంటి చేసే ప్రయత్నం ఫలిస్తుంది చెప్పాలంటే కాకపోతే ఇక్కడ మీకు గమనించినట్లయితే ఈ మూడో స్థానం అనేటువంటిది ప్రదేశం మార్పుగా కూడా మనం చెప్పుకున్నాము అన్నదము స్థానంగా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాము ఇది ముఖ్యంగా కి సక్సెస్ ఇచ్చేటువంటిది కాకపోతే ఇక్కడ మీరు భూమికి సంబంధించిన విషయంలో ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటాయి అటువంటి విషయాలు కొనుగోలు చేసేటువంటి అంశాల్లో కాస్త జాగ్రత్తగా చూసుకొని కొనుగోలు చేయండి అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి సంతాన ప్రయత్నం ఫలిస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు పంచమంలో శుక్రుడు ఉన్నందుకు ఆరవ స్థానంలో గురువు యొక్క స్థితి ఏదైతే ఉందో ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ అప్పు చేసి మదుపు పెట్టేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఇక్కడ వివాహము వివాహ సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి చేసే ప్రయత్నం మాత్రం ఫలిస్తుందని చెప్పుకోవచ్చు మరియు దీంతోపాటు ఈ యొక్క మకరం వారికి దశమ స్థానాధిపతి ఎప్పుడైతే పంచమ స్థానంలో ఉన్నాడో క్రియేటివ్ ఫీల్డ్స్ కళారంగాలకు సంబంధించిన బ్యూటీ రిలేటెడ్ సంబంధించిన ఉద్యోగ అవకాశాలు చేజిక్కించుకుంటారు మరియు మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఆరో స్థానంలో ఉండే గ్రహాల యొక్క స్థితి ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ అప్పులు చేసి పెట్టడం వల్ల వచ్చే ఇబ్బంది నుంచి మీరు బయటపడాలి అంటే ఎక్కువగా మీరు లలిత సహస్రనామాలు చేస్తూ అందులో ముఖ్యంగా ఓం అపర్ణాయ నమాన నామస్మరణ చేయండి కాస్త వాహనాల మీదులేటప్పుడు కూడా అష్టమంలో పూజకేతులు ఉన్నారు కాబట్టి వాహనాల మీదప్పుడు కాస్త జాగ్రత్తగా వెళ్ళండి పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయాలు తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో తొందరబాటు నిర్ణయాలు పనికిరావు చాలా మంది రెండు రకాల భయాలు పెంచుకుంటారు ఒకటే ఏడు శని అర్ధాష్టమి శని అష్టమి శని అని శని ప్రభావం రెండోది కాలసర్పయోగం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్పము యోగం అనేటువంటిది ఏదైతే జన్మజాతకానికి అసలు అప్లై చేయకూడదు అది కాలంలో జరిగే అంశాలు ఇప్పుడు చూడండి కాలసర్పయోగంలో యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఇటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనా ఇట్లాంటివన్నీ కాలసర్ప యోగంలో వస్తాయంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా అని చెప్పడానికి మాత్రమే కేవలం నాకు సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసుకోవడము అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం లేదా సర్ప ప్రతిష్ట చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది అంతగా భయం వేస్తుందండి నాకు యోగం వల్ల ఆగిపోతున్నాయి మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాలహాస్తికి వెళ్ళరాండి ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇంకా అనే విషయంలో కూడా చాలా మందికి ఏంటంటే ఏల్నాడు అని ఉంటే ఏమి పనికిరాదు అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా అనే సమయంలో సీఎం లు పిఎంలు అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఏనాడు సెన్ పిఎం అయ్యారు అర్ధార్లోనే కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్ఆర్సలో సీఎంలు పిఎంలు అయిన వాళ్ళు అని చెప్పారు కాబట్టి ఈ ఎల్ గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దానికి కొంచెం ఎక్కువ పెట్టుకునే సరిగ్గా దీనివల్ల అవ్వట్లేదేమో అన్నదే మైండ్లో పెట్టుకొని తింటు ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తినిపించడము అదేవిధంగా కాస్త శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఎలాంటి ప్రభావం తగ్గుతుంది ఏంటంటే కార్మికులకి కర్షకులకి కారకుడు ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో లగ్నము నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదు అంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదంటే ప్రయత్నించిన ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి గనక పాపకర్తెరలో ఉంటే అది ఏ పాపకర్తెరలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడము గ్రహాన్ని దీపారాన్ని చేయడం ద్వారాను పెరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుందండి ఉత్తరంలో కంప్లీట్ గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేకపోతే ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పడదు కొంతమంది ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గం ఉందో వాళ్ళతో పడదు దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో బాసి దొంగపోవడం చూసుకుంటున్నారు అదేవిధంగా కొంతమంది ఫలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకు ఆ చదువు కలిసి అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా తన యొక్క దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్నాడు టీచింగ్ బుధుడితో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి ఉన్నాడు శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించిన ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉండి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటనేది యాస్ట్రాలజీలో తెలుస్తుంది చాలా మంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలా మంది చూస్తారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన స్టేజెస్ నేను చాలా చూశాను కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కాదు అలాంటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత అనుకుంటుంది అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్నీ కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం ఈజ్ పర్ఫెక్ట్ మహాదశ అంతదశ కరెక్ట్గా యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఇటువంటి లాభము ఉండదు గుర్తుపెట్టుకోండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే లేదు రోజు ఉదయం సాయంత్రం లలితా అమ్మవారిని నమ్ముకోండి లత సహస్రనామాలు లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్న ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మంలో చేసుకునే కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది మీకు ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని అందిస్తుంది అందించాలన్న మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రయ నమ